ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే తొలి ఏకాదశి. దీన్నే శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. వైకుంఠంలో క్షీరసాగరంలో ఆదిశేషుడి పైన స్వామివారు రేపు పడుకొని నిద్రిస్తాడన్నమాట. నాలుగు నెలల పాటు స్వామివారు నిద్రలోకి జారుకుంటారు. మామూలు నిద్ర కాదు, యోగ నిద్ర. అంటే స్వామివారు కళ్ళు మూసుకొని నా నిజమైనటువంటి భక్తులు ఎవరు, నన్ను ఎవరు శ్రద్ధాభక్తులతో పూజిస్తూ ఉన్నారు, ఆరాధిస్తూ ఉన్నారు అని స్వామివారు యోగ దృష్టితో చూసి మనల్ని అనుగ్రహిస్తారు. అంతేగాని వైకుంఠంలో శ్రీమన్నారాయణుడు నిజంగా నిద్రపోడు. ఆయనే గనక ఒక్క క్షణం నిద్రపోతే అసలు ఈ సృష్టి ఉంటుందా? అల్లకల్లోలం అయిపోతుంది. రేపటి నుండే చాతుర్మాస వ్రతం కూడా ప్రారంభం కాబోతోంది. ఈ శయన ఏకాదశికి తొలి ఏకాదశి అని ఎలా పేరు వచ్చిందంటే, ద్రవిడ సాంప్రదాయం ప్రకారము సూర్యుడు ఏ రాశిలోకైతే ప్రవేశిస్తాడో ఆ రాశిని బట్టి వారు ఆ నెలను పిలుచుకుంటారన్నమాట. ఇప్పుడు ఉదాహరణకు సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశించినప్పుడు వాళ్ళు ధనుర్మాసము అని పిలుచుకుంటారు. తులారాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తాడు కాబట్టి దీన్ని తులై మాసము అంటారు. తులై మాసంలో వచ్చేటువంటి ఏకాదశి కాబట్టి దీనికి తొలై ఏకాదశి అని పేరు. దీన్నే కాలక్రమేణా తొలి ఏకాదశి అని మనం పిలుచుకుంటూ ఉన్నాము. ఏది ఏమైనప్పటికీ ఈ శయన ఏకాదశి చాలా పవిత్రమైనది. స్వామివారు శేషపాన్పు మీద పడుకొని యోగ నిద్రలోకి జారుకుంటారు కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ శయన ఏకాదశిని శ్రద్ధాభక్తులతో ఆచరించినట్లయితే శ్రీమన్నారాయణుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, సంవత్సరంలో వచ్చేటువంటి ఇరవై నాలుగు ఏకాదశులు చేస్తే ఎంత ఫలితమైతే వస్తుందో వారు ఈ తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశిని ఆచరించినట్లయితే అంత ఫలితము కూడా వస్తుంది. కాబట్టి రేపు ఈ శయన ఏకాదశి లేదా తొలి ఏకాదశిని మనం ఎలా ఆచరించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకోవడానికంటే ముందు రేపటి నుండి చాతుర్మాస వ్రతం ప్రారంభం కానుంది. చాతుర్మాస వ్రతం అందరూ చేయలేరండి, ముఖ్యంగా గృహస్థులు చేయలేరు. ఎందుకంటే నాలుగు నెలల పాటు భూశయనం చేయాలి, అంటే నేల మీద పడుకోవాలి. నాలుగు నెలల పాటు మాంసాహారం ముట్టుకోకూడదు. నాలుగు నెలల పాటు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. గృహస్థులు చేయగలరా? నాలుగు నెలల పాటు ఆకుకూరలు తినకూడదు, పాలు తాగకూడదు, ద్విగుణీకరమైనటువంటి ధాన్యాల్ని తినకూడదు. ఇప్పుడు కందులున్నాయి, ఆ కందుల్ని మనం రెండు భాగాలుగా చేస్తే అది కంది పప్పు అవుతుంది, రెండుగా చీలిపోతుంది కదా, దాన్ని తినకూడదు. అదేవిధంగా పెసరపప్పు ఉంది, పెసల్ని మనం తింటాం, దాన్ని రెండు భాగాలుగా చేస్తే అది పెసరపప్పు అవుతుంది. శనగలున్నాయి, ఆ శనగల్ని మనం రెండు భాగాలుగా చేస్తే శనగపప్పు అవుతుంది. ఇలా రెండుగా చీల్చబడినటువంటి ధాన్యాల్ని కూడా ఈ చాతుర్మాస వ్రతం చేసేటువంటి వాళ్ళు తినకూడదు. ఇవన్నీ ఎన్నో నియమనిష్టలతో కూడుకొని ఉంటుంది చాతుర్మాస వ్రతం. అందరూ చేయలేరు కదా. ఎవరైతే ఈ చాతుర్మాసంలో ఈ ఏకాదశి వ్రతాన్ని చేస్తారో వారికి చాతుర్మాస వ్రతం చేసినటువంటి ఫలితం వస్తుంది అని మనకు పురాణంలో సాక్షాత్తు ఋషులే చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ చాతుర్మాస వ్రతం అందరూ చేయలేరండి. బ్రహ్మచారులు, సాధు సత్పురుషులు, ఋషులు ఇటువంటి వాళ్ళు చేస్తారు. కానీ ఈ చాతుర్మాసంలో వచ్చేటువంటి నాలుగు శుక్లపక్ష ఏకాదశుల్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి చాతుర్మాస వ్రతం చేసినటువంటి ఫలితాన్ని నేను ఇస్తానని సాక్షాత్తు వైకుంఠవాసుడైన శ్రీమన్నారాయణుడే బ్రహ్మాండ పురాణంలో చెప్పి ఉన్నాడు. చాతుర్మాస్య వ్రతం సంపూర్ణంగా చేసినటువంటి ఫలితం మనకు వస్తుంది. ఈ నాలుగు నెలల్లో వచ్చేటువంటి శుక్లపక్ష ఏకాదశులు కూడా మేము చేయలేము గురువుగారు అనేటువంటి వాళ్ళు రేపు ఈ శయన ఏకాదశిని ఆచరించినట్లయితే అంత ఫలితము కూడా వస్తుంది. రేపు ముక్కోటి దేవతలు కూడా వైకుంఠానికి వెళ్ళి లక్ష్మీనారాయణుల్ని దర్శించుకొని వస్తారు. ఎందుకంటే రేపు స్వామి యోగ నిద్రలోకి జారుకుంటాడు కాబట్టి రేపు చిట్ట చివరిగా దేవతలందరూ కూడా వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని వచ్చేస్తారు. ఇక నాలుగు నెలలు కూడా స్వామివారి దర్శనం ఉండదు. మళ్ళీ వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వారంలో ముక్కోటి దేవతలు వెళ్ళి స్వామివారిని దర్శించి పూజించి ఆయన అనుగ్రహాన్ని పొందుతారు. అందుకే వైకుంఠ ఏకాదశికి ముక్కోటి ఏకాదశి అని కూడా పేరు. రేపు చిట్ట చివరిగా దేవతలందరూ కూడా వైకుంఠానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని వస్తారు. మళ్ళా నాలుగు నెలలు స్వామివారి యొక్క దర్శన భాగ్యం ఉండదు. కాబట్టి రేపు ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీనారాయణుల్ని పూజించి సేవించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందాల్సిందే. ఈ శయన ఏకాదశి వ్రతం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఏకాదశికి హరిత్రయము అని ఇంకొక పేరు. అంటే మూడు రోజులు చేసేటువంటి వ్రతమే ఈ ఏకాదశి వ్రతం అన్నమాట. దశమి నాడు సాయంత్రం అంటే ఈరోజు సాయంత్రమే చక్కగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని స్నానం చేసుకొని పూజ గదిలో వెళ్ళి ఒక పీట మీద కానీ దర్భాసనం మీద కానీ కూర్చొని మహావిష్ణుమూర్తిని పూజించాలి. సీతారాములనైనా పూజించవచ్చు, లేకపోతే రాధాకృష్ణులనైనా పూజించవచ్చు, లేకపోతే వెంకటేశ్వర స్వామినైనా అనంత పద్మనాభ స్వామినైనా మహావిష్ణు అవతారాల్లో ఏదో ఒక అవతారాన్ని మనము పూజించవచ్చు. చక్కగా వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకోండి, లేదా విగ్రహాలు ఉంటే సీతారాముల యొక్క విగ్రహాలైనా పెట్టుకోవచ్చు, రాధాకృష్ణుల విగ్రహాలైనా పెట్టుకోవచ్చు, లేకపోతే వెంకటేశ్వర స్వామి విగ్రహమైనా పెట్టుకొని చక్కగా ఆ విగ్రహాల్ని కడిగి గంధము కుంకుమ బొట్లు సమర్పించి తులసీ దళాలతో పూజించి దీపాలు వెలిగించి స్వామివారికి పళ్ళు అంటే ఆపిల్ పళ్ళు, దానిమ్మ పళ్ళు, అరటి పళ్ళు, ద్రాక్ష పళ్ళు ఇటువంటి పళ్ళు నివేదన చేయండి. దానితో పాటుగా పాలు నివేదన చేసి ఈరోజు సాయంత్రమే స్వామివారికి నమస్కారం చేసుకొని మహావిష్ణు అష్టోత్తర శతనామావళి స్తోత్రము, భజగోవింద స్తోత్రము, అదేవిధంగా విష్ణు సహస్రనామాలు, గోవిందనామాలు చదువుకొని చక్కగా స్వామివారికి హారతి ఇచ్చి దండం పెట్టుకొని, స్వామి రేపు నేను తొలి ఏకాదశి వ్రతం చేయాలనుకుంటున్నాను, ఏ ఆటంకములు లేకుండా నీ వ్రతం చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించు స్వామి అని ప్రార్థించుకోండి. ఎందుకంటే హరి ఆజ్ఞ లేనిదే ఆకైనా రాలదు అంటారు పెద్దలు. కాబట్టి ఆ హరి ఆజ్ఞ ఉంటేనే మనము ఈ హరిత్రయము అనబడేటువంటి ఏకాదశి వ్రతాన్ని చేయగలము. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇక రాత్రికి భోజనం తినకూడదు. దేవుడి దగ్గర పెట్టినటువంటి పళ్ళు ఉంటాయి కదా, ద్రాక్ష పళ్ళు, జామ పళ్ళు, ఆపిల్ పళ్ళు, అరటి పళ్ళు, ఆ పళ్ళను తిని పాలు తాగి బ్రహ్మచర్యం పాటించాలి, భూశయనం చేయాలి. నేల మీద ఒక చాప వేసుకొని పడుకోండి. మాకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి గురువుగారు అనేటువంటి వాళ్ళు మంచం పైన అయినా పడుకోవచ్చు. తప్పకుండా బ్రహ్మచర్య దీక్షను మాత్రం పాటించాలి. మళ్ళీ రేపు అంటే ఏకాదశి రోజు ప్రాతకాలంలోనే నిద్ర లేవాలి. సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర చక్కగా ముగ్గులు పెట్టుకొని ఇంటికి ఒక తోరణం కట్టుకొని చక్కగా స్నానం చేయాలన్నమాట. స్నానం చేసేటువంటి నీళ్లలో గోమూత్రము, ఒక చిటికెడు పసుపు, ఒక తెల్లని పువ్వు వేసి చక్కగా స్నానం చేసుకోవాలి. అది పవిత్ర స్నానం అవుతుంది. స్నానం చేసేటప్పుడు పుణ్యనదుల్ని స్మరించాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతే నర్మదే సింధు కావేరే జలస్మిన్ సన్నిధింకురు అని పుణ్యనదుల్ని స్మరిస్తూ చక్కగా శ్రీమన్నారాయణుడికి నమస్కారం చేసుకొని స్నానం చేయాలి. సోపులు షాంపులు వాడకూడదు. ఆ తర్వాత బాగా ఉతికి ఆరవేసినటువంటి తెల్లని వస్త్రాలను ధరించండి, లేదా పసుపు రంగు వస్త్రాలైనా ధరించవచ్చు.
ఆ తర్వాత ఊర్ధ్వపుండ్రాలు ధరించి లేదా మీ సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకొని పూజ గదిలో వెళ్ళి ఒక పీట మీద కానీ చాప మీద కానీ కూర్చొని పూజను ప్రారంభించాలి. ముందుగా మహాగణపతిని పూజించండి లేదా విశ్వక్సేనుల వారిని పూజించండి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. చక్కగా స్వామికి నమస్కారం చేసుకొని విఘ్నేశ్వరుడి మీద ఒక పువ్వు పెట్టి ఆ తర్వాత చక్కగా దీపాలు వెలిగించండి. దీపంలో ఆవు నెయ్యి కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు పోసుకొని మూడు మూడు ఒత్తులు వేసి దీపాలు వెలిగించి చక్కగా లక్ష్మీనారాయణులను ధూపదీప నైవేద్యాలతో పూజించండి. తామర పుష్పాలు, కలువ పువ్వులు, తులసి దళాలు, మందారం పువ్వులు, పారిజాతం పువ్వులతో లక్ష్మీనారాయణుల్ని పూజించాలి. స్వామివారికి పళ్ళు నివేదన చేయాలి. ఎందుకంటే ఏకాదశి నాడు తప్పకుండా ఉపవాసం చేయాలి అని మనకు శాస్త్రంలో చెప్పి ఉన్నారు. ఇక్కడ వెంటనే కొంతమంది మాకు షుగర్ ఉంది, బీపీ ఉంది, అనారోగ్య సమస్యలు ఉన్నాయి గురువు గారు ఎలా అంటే, అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు. పన్నెండు సంవత్సరాలు లోబడినటువంటి పిల్లలు, అరవై సంవత్సరాలు భయపడినటువంటి వృద్ధులు ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు. మిగిలిన వాళ్ళందరూ ఏకాదశి నాడు తప్పకుండా ఉపవాసం చేయాలి. ఏకాదశి నాడు ఎవరైతే అన్నం తింటారో వాళ్లకు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని పాపాలు వచ్చి చుట్టుకుంటాయని చెప్పి మనకు పురాణంలో చెప్పి ఉన్నారు. ఏకాదశి నాడు అన్నం మాత్రం తినకూడదు. అన్నం తిన్నట్లయితే అన్ని పాపాలు మనకు అంటుకుంటాయని దత్త పురాణంలో, బ్రహ్మాండ పురాణంలో, ఏకాదశి వ్రతకథలోనే మనకు చెప్పి ఉన్నారు. కొంతమంది మేము తినకుండా ఉండలేమండి ఎలా అంటే ఉప్పిడి పిండి కావచ్చు, చపాతీలు కావచ్చు, రొట్టెలు కావచ్చు, ఇటువంటివి చేసుకోండి. లేదంటే నక్తం చేయండి. ఉదయం అంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రము పళ్ళు పలహారం తీసుకొని చక్కగా భగవంతుణ్ణి ఆరాధించుకోండి. ఈ శయన ఏకాదశి నాడు లక్ష్మీనారాయణులను ఎర్రని పువ్వులతో పూజించినట్లయితే ఐశ్వర్య సిద్ధి అంటే అష్టైశ్వర్యాలని ప్రసాదిస్తారన్నమాట లక్ష్మీనారాయణులు. తెల్లని పువ్వులతో పూజించినట్లయితే ఆరోగ్య ప్రాప్తి, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారన్నమాట. ముఖ్యంగా తులసి దళాలతో ఈ శయన ఏకాదశి నాడు స్వామిని పూజించినట్లయితే మనము ఎన్నో జన్మాల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా స్వామివారి దగ్గర గోవిందనామాలు చెప్పుకోండి, మీకు వచ్చినటువంటి అన్నమాచార్యుల పాటలు పాడుకోండి, భగవద్గీత చదువుకోండి. ఈ శయన ఏకాదశి నాడు అబద్ధాలు చెప్పడము, ఇతరుల మీద గొడవలకు వెళ్ళడము, విపరీతంగా భార్య పిల్లల్ని తిట్టడము, కొట్టడము, ఇటువంటి పనులేవి కూడా చేయకూడదు. మనసులో మహావిష్ణువుని స్మరిస్తూనే ఉండాలి. ముఖ్యంగా ఇంట్లో చక్కగా గోవిందనామాలు వింటూ ఉండండి, విష్ణు సహస్రనామాలు వింటూ ఉండండి, ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పాడినటువంటి అన్నమాచార్య కీర్తనలు ఉంటాయి కదా, ఆ కీర్తనలు వింటూ ఉండండి. కుదిరితే దేవాలయానికి వెళ్ళి మీ గోత్రనామాలతో పూజ జరిపించుకొని రండి. సాయంత్రం మళ్ళీ చక్కగా దేవుడి మీద ఉన్నటువంటి నిర్మాల్యమంతా కూడా తీసేసి మళ్ళీ దీపాలు వెలిగించుకొని మళ్ళీ సాయంత్రం స్వామివారికి పాలు పళ్ళు నివేదన చేసి పూజ చేసి రాత్రికి వాటిని తీసుకొని భూశయనం చేయాలి. అంటే నేల మీద పడుకోవాలి, బ్రహ్మచర్య దీక్షను పాటించాలి. మళ్ళీ ద్వాదశి నాడు ప్రాతకాలంలోనే నిద్రలేచి చక్కగా తులసి పూజ చేసి ఎవరైనా ముగ్గురు అతిథులకు భోజనం పెట్టాలి. ద్వాదశి నాడు కూడా లక్ష్మీనారాయణులు ప్రాతకాలంలోనే పూజ చేసి పన్నెండు రకాల పిండి వంటలు చేయాలి. పన్నెండు రకాలు చేయడం కుదరనటువంటి వాళ్ళు ఐదు రకాలు చేయండి, లేదా కనీసం మూడు రకాలు పిండి వంటలు చేసి ఎవరైనా ముగ్గురు అతిథులకు భోజనం పెట్టి ఆ తర్వాత మాత్రమే ద్వాదశి పారణ చేయాలి. కనీసం ఒక్కరినైనా పిలవండి. కుదిరితే ఎవరైనా సద్బ్రాహ్మణునికి స్వయం పాకం దానం చేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. లక్ష్మీనారాయణుల యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఈ శయన ఏకాదశి రోజు లక్ష్మీనారాయణుల్ని ఎలా పూజించాలో ఆ పూజ డెమో వీడియో ఈ వీడియో కింద ఉంటుంది లింకు. మీరు చక్కగా పీడిఎఫ్ చూసుకొని పూజ చేసుకోవచ్చు. రేపు మనమందరము కూడా లక్ష్మీనారాయణుల్ని శ్రద్ధాభక్తులతో పూజించి ఆ స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.